Rowdy boy Vijay Deverakonda national crush Rashmika ప్రేమలో ఉన్నారనే ప్రచారానికి మరో బలమైన ఆధారం దొరికిందని ఫ్యాన్స్ హల్చల్ చేస్తున్నారు. Vijay Devarakonda, రష్మిక తామిద్దరం ప్రేమలో ఉన్నట్లు ఎప్పుడూ చెప్పలేదు. కానీ హింట్స్ మాత్రం ఫ్యాన్స్ కు అప్పుడప్పుడు ఇస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఓ కనెక్షన్ దొరికింది. అదేంటంటే ఏప్రిల్ ఐదున రష్మిక బర్త్డే. ఆ రోజే విజయ్ దేవరకొండ కొత్త సినిమా ఫ్యామిలీ స్టార్ విడుదల అవుతోంది. అంటే లవర్ బర్త్ డేకి గిఫ్టుగా విజయ్ దేవరకొండ సినిమా రిలీజ్ చేస్తున్నారని సోషల్ మీడియాలో కామెంట్స్ మొదలు అయ్యాయి. అది పక్కన పెడితే ప్రజెంట్ రష్మిక అబుదాబీలో ఉన్నారు. అక్కడ ఓ రిసార్టులో ఉన్నట్టు ఫోటోలు షేర్ చేశారు. అందులో ఓ నెమలి కనిపించింది. Vijay Devarakonda family star America release గురించి ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులోనూ నెమలి ఉంది. దాంతో ఇద్దరూ కలిసి అబుదాబీ వెళ్లినట్టు నెటిజన్స్ రెండు ఫోటోలను పక్క పక్కన పెట్టి ప్రూఫ్స్ చూపిస్తున్నారు. అయితే అబుదాబీలో కాదు, అమెరికాలో రష్మిక బర్త్డే సెలబ్రేషన్స్ చేయనున్నారని వార్తలు వస్తున్నాయి. కానీ ఫ్యామిలీ స్టార్ రిలీజ్ కోసం అమెరికా వెళుతూ వెళుతూ మధ్యలో అబుదాబీలో ఆగారని తెలిసింది. అబుదాబీలో బర్త్డే సెలబ్రేట్ చేసిన తర్వాత అమెరికా వెళతారు. విజయ్, రష్మికతో పాటు దేవరకొండ ఫ్యామిలీ కూడా ఉన్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తోంది? విజయ్, రష్మికలు నిజంగా లవ్లో ఉన్నారా?